ఈ వేదంలో ఉన్న మాటలు అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి తత్వమసి తత్వమసి తత్వమసి. అహం బ్రహ్మాస్మి అంటే నేను బ్రహ్మనై ఉన్నాను, నేను బ్రహ్మనై ఉన్నాను. తత్వమసి నువ్వు కూడా అదే, నేను కూడా అదే, నువ్వు కూడా అదే, నువ్వు కూడా అదే అయినప్పుడు నేను కూడా అదే అయినప్పుడు ఒకటే, ఒకటంటే ఒకటే, అది సత్పదార్థం. తత్వమసి అంటే అది నీవే అని, అహం బ్రహ్మాస్మి అంటే నేను అదే అని, నువ్వు అదే నేను అదే, ఇంకేమిటి? నీకు నేను అపకారం చేస్తే అపకారం నాకు తిరిగి వస్తుంది, నీకు నేను ఉపకారం చేస్తే నాకు ఉపకారం తిరిగి వస్తుంది, నీకు నేను చెడ్డ చేస్తే నాకు చెడ్డ తిరిగి వస్తుంది. ఉన్నది ఒకటే. నీకు పుణ్యం చేస్తే నాకు పుణ్యం తిరిగి వస్తుంది, నీకు ఇతరులకు ఏది చేస్తే నువ్వు అదే కాబట్టి నీకు ఏది చేస్తే నాకు అదే వస్తుంది, నీకు మంచి చేస్తే నాకు మంచి వస్తుంది, నీకు చెడ్డ చేస్తే నాకు చెడ్డ వస్తుంది. నేను అదే, నువ్వు అదే. అహం బ్రహ్మాస్మి తత్వమసి, నేను నేను అదే, నువ్వు అదే. నువ్వు కాదు, నువ్వు పరాయి వాడువా, నువ్వు అదే, నేను అదే. ఈ మధ్యన మా ఇంటికి ఎవరో వచ్చారు. వస్తే మంచిని కావాలి, మంచిని తీసుకొస్తాను, లోపలికి వెళ్ళదు, మంచిని తీసుకొస్తాను, ఏదో మంచిని తీసుకొస్తామంటే టీ టైం అయింది కదా, టీ పుచ్చుకుంటారా అని ఏదో అడుగుతున్నాను నేను. మంచిని తెమ్మంటారు, మంచిని తెమ్మంటారు. తర్వాత మా ఇంటికి వచ్చిన వాళ్ళు గౌరవం మేమే చేస్తాం, మాటలు మేమే చెబుతాం. మరి మరి మేము పీఠాధిపతులం కాదు, మాకు పది మంది అక్కడ ఉంటారు. పీఠాధిపతులు అంటే పీట వేసి కూర్చుంటే సరిపోతుంది అంటే ఆయన అన్నారు. నాకు ఆశ్చర్యం వేసింది, అది భగవద్గీతలో మాట ఉంది. ఏమంటే నాన్నగారు ఏంటి అలా కంగారు పడిపోతున్నారు, మేము మీకేమైనా కొత్తగా కనిపిస్తున్నావా అన్నారు. వండర్ఫుల్. ఏంటి మంచిని తెచ్చేయమంటారా, టీ తెచ్చేయమంటారా, మంచిని తెచ్చేయమంటారా, టీ తెచ్చేయమంటారా, మంచిని తెమ్మంటారా? కూర్చొని చూద్దాం, తర్వాత చూద్దాం, అవసరమైతే మేము అడుగుతాం. ఏంటి మేము మీకు కొత్తగా కని కొత్త కొత్తగా కనిపిస్తున్నాం అప్పుడు భగవద్గీతలో ఏంటి మంచి మేము కూర్చొని పది నిమిషాలు అవసరమైతే మేము అడుగుతాం, మంచినీళ్ళు అవసరమైనప్పుడు అడుగుతాం, లేకపోతే మేము లోపలికి వెళ్ళి పుచ్చుకుంటాం, లేకపోతే మీరు చెద్దరిగానే ఈ లోపల మంచినీళ్ళు తెచ్చేయమంటారు, టీ తెచ్చేయమంటారు. ఇదేంటి మేము మీ కళ్ళకి మేము కొత్త కొత్తగా కనిపిస్తున్నాం, మేము కొత్త వాళ్ళం, ఏంటి అలా కొత్త కొత్తగా చూస్తున్నారండి మమ్మల్ని, మేము కొత్తగా కనిపిస్తున్నాం అంటే మీరు ఎక్కువ మర్యాద చేయొద్దు, దూరం అయిపోతుంది. ఇప్పుడు మీ అమ్మాయి మీ ఇంటికి వచ్చిందనుకోండి, మీరు పట్టుకెళ్ళి కాఫీ ఇవ్వరు, లోపలికి వెళ్ళి కాఫీ తీసుకుని కాసుకుని తీసుకో. ఇప్పుడు మీ అమ్మాయి మీ ఇంటికి వచ్చిందనుకోండి, ఎవరేసి మర్యాద చేసేస్తారు, మీరు మర్యాద చేయరు. నీకు కాఫీ కావాలంటే లోపలికి వెళ్ళి వంటింట్లోకి వెళ్ళి మీరు మీ ప్రవర్తన చూస్తుంటే మాకు ఎలా ఉందండి, మేము కొత్త కొత్తగా కొత్త కొత్తగా మీ కళ్ళకు కనిపిస్తున్నట్టుంది. మీరు ఎక్కువ మర్యాద చేయొద్దు, మర్యాద చేస్తే మేము దూరం అయిపోతాం. అహం బ్రహ్మాస్మి అంటే అహం బ్రహ్మాస్మి అది నేనే, అది నేనే. మరి నీ మాట ఏంటి? నువ్వు అదే తత్వమసి అని నేను నేను ఏదిగా ఉన్నాను, నువ్వు కూడా అదిగా ఉన్నావు, నువ్వు అదే నేను అదే, ఇంకేం లేదు. మరి నువ్వు నేను వేరుగా ఎందుకు కనిపిస్తున్నావు? నేనే అదే అయినప్పుడు నువ్వు అదే అయినప్పుడు మనకు వేరు భావన ఉంది కదా, ఆ బుద్ధి ఎందుకు వస్తుంది? అదంతా మనస్సు కల్పితం. ఆ పెంటను తీసు పక్కన పెట్టు. ఇది భగవాన్ నేనెవడో చెప్పారు. నేనేమన్నా ఏం చెప్పారంటే, నువ్వు ఇతరులకు చేసేది నీకు వస్తుంది, ఇతరులకు నువ్వు మంచి చేస్తే మంచి వస్తుంది, ఇతరులకు నువ్వు చెడ్డ చేసావు అనుకో, నువ్వు చేసిందే నీకు వస్తుంది, కానీ నువ్వు చేయింది నీకు రాదు. నువ్వు చేసిందే నీకు వస్తుంది, నువ్వు చెయ్యింది నీకు ఇతరు నీకు చెయ్యింది నీకు రాదు. ఇతరులకు మంచి చేస్తే మంచి వస్తుంది, ఇతరులకు చెడ్డ చేస్తే నీకు చెడ్డ వస్తుంది. అయితే ఫలితం ఎప్పుడు అనుసంధానం చేయాలి? ఈ కర్మ ఈ కర్మ ఫలదాత ఎవడు? ఈశ్వరుడు ఎవడు? కర్మ ఫలదాత. ఈశ్వరుడు ఎవడు? కర్మ ఫలదాత. కర్మ ఫల ఈశ్వరుడు అంటే ఎవడు? ఈశ్వరుడు అంటే సర్వశక్తులు ఉన్నవాడు. కర్మ ఫల కర్తు రాజ్యయ. అక్కడ కర్త అంటే ఎవడు? బ్రహ్మము కాదు, ఈశ్వరుడు. అక్కడ కర్తు రాజ్ఞ. కర్తు రాజ్ఞ అంటే అక్కడ బ్రహ్మము కాదు, భగవంతుడు. భగవంతుడు అంటే కర్మకు అనుసంధానం చేసేవాడు. ఆ బ్రహ్మంకి గొడవలే అక్కర్లేదు వాడికి. అసలు వస్తువుకి, అసలు సత్యానికి, అల్టిమేట్ ట్రూత్కి, ఆ ఫైనల్ ట్రూత్కి, ఆ నగ్న సత్యానికి చావు ఎలా ఉంటుందో, పుట్టుక ఎలా ఉంటుందో, కర్మ ఎలా ఉంటుందో, వికర్మ ఎలా ఉంటుందో, అకర్మ ఎలా ఉంటుందో, ఈ పుణ్యపాపాలు ఎలా ఉంటాయో, రాగద్వేషాలు ఎలా ఉంటాయో, లాభ నష్టాలు ఎలా ఉంటాయో, జయాపజయాలు ఎలా ఉంటాయో, వీటితో ఇసుమంత సంబంధం లేదు. ఆ నగ్న సత్యానికి, ఆ బ్రహ్మముకి ఈ ఊటాల పుచ్చుకోటాలతో సంబంధం లేదు. It is final, it is ultimate. ఇక్కడ కర్తృరాజ్ఞ అంటే బ్రహ్మమ కాదు, ఈశ్వరుడు. అంటే కర్మ ఫలదాత కర్తృరాజ్ఞ. అక్కడ ఎవడు బ్రహ్మము కాదు, అల్టిమేట్ సత్యం కాదు, ఈశ్వరుడు. అంటే జీవుడు చేసే కర్మకి ఫలితాన్ని ఇచ్చే ఈశ్వరుడు. కర్తృరాజ్ఞ అంటే అక్కడ ఈశ్వరుడు. అసలు సత్యానికి గొడవలకు ఏమి సంబంధం లేదు.